నెక్స్ట్ టిప్ వచ్చేసి నేనైతే ఒక బౌల్లో అయితే కొన్ని అయితే వాటర్ తీసుకుంటున్నాను. ఈ వాటర్లో అయితే కొద్దిగా ఉప్పు వేయండి, సాల్ట్, కొంచెం సాల్ట్ వేసాను. కొద్దిగా అయితే పసుపు కూడా వేసి వాటర్ని అయితే బాగా కలిపేసుకొని ఇందులో అయితే యాపిల్స్ వేయండి. యాపిల్ మనమైతే బయట కొనుక్కొని వస్తాం కదా యాపిల్స్, యాపిల్ని అయితే వేసి ఒక 5 to 10 minutes అయితే ఇందులో ఉంచినాక దీని మీద అయితే ఇలా రబ్ చేస్తూ ఉంటే మనం గోరుతోని మొత్తం ఇట్లా ఏమంటారు మైనం లాగా అయితే వచ్చేస్తుంది. ఇట్లా క్లీన్ చేసుకున్న తర్వాత మాత్రమే తినండి, ఎందుకంటే ఇప్పుడు అన్నీ కల్తీనే అవుతున్నాయి కదా. దీని మీద అయితే కలర్ అది రావటానికి యాపిల్ మీద అడ్డమైన అన్ని పూస్తూ ఉంటారు. సో అట్లనే మనం పిల్లలకి ఇస్తే కదా అది అన్హెల్దీ కదా పిల్లలకైతే. సో ఇట్లా వాటర్లో ఒక 5 to 10 minutes soak చేసినాక ఇట్లా క్లీన్ చేసి అయితే పిల్లలకి ఇస్తే హెల్త్కి అయితే ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక తమలపాకును అయితే నీట్గా కడిగేసుకొని అందులో అయితే ఒక 2-3 మిరియాలు, ఒక 2 అయితే లవంగాలు, ఒక చిన్న వెల్లుల్లి రెబ్బ మొత్తం వేసి దీన్ని అయితే ఇట్లా పాకెట్ లాగా ఒక దగ్గర ఇట్లా కట్టేసుకొని, ఎవరికైతే బాగా దగ్గు ఉంది, గొంతు నొప్పి, త్రోట్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు కానీ, జలుబు కానీ దగ్గున్న వాళ్ళు దీన్ని అయితే నమలాల. మార్నింగ్ నైట్ నమిలితే కనుక గొంతు నొప్పి నుంచి ఈజీగా మనకి రిలీఫ్ వచ్చేస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. జలుబు దగ్గు ఉన్న వాళ్ళకైతే బెస్ట్ రెమెడీ ఇది. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, బాటిల్స్. ఇలా ఇదైతే మనం బ్యాగ్లో, హ్యాండ్ బ్యాగ్లో పెట్టినప్పుడు కానీ, పిల్లలకి లంచ్ బ్యాగ్లో పెట్టినప్పుడు కానీ వాటర్ అయితే లీక్ అవుతూ ఉంటాయి. అవి పడిపోతున్నా కూడా వాటర్ లీక్ అవుతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఇలాంటి ఒకది రబ్బర్ ఉంటుంది కదా, ఈ రబ్బర్ని అయితే తీసుకొని స్టార్టింగ్లో మనం ఇక్కడ వేసేయాలి. క్యాప్ పెట్టే దగ్గర వేసేసుకొని క్యాప్ పెట్టేసుకుంటే టైట్గా ఉంటుంది, వాటర్ అయితే అస్సలు లీక్ అవ్వవు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎందుకంటే పిల్లలు లంచ్ బ్యాగ్ అటు ఇటు కదుపుతూ ఉంటారు, వాటర్ లీక్ అవుతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనమైతే పిల్లలకైతే స్నాక్స్ కోసం అని యాపిల్ పెట్టాలంటే యాపిల్ అయితే కట్ చేసి పెడితే మళ్ళీ అలాగనే అయితే తినలేరు కదా. అలా కట్ చేసి పెట్టినప్పుడు అయితే అదైతే రెడ్గా అయిపోతూ ఉంటుంది వాళ్ళు తినేటప్పటికి. సో ఆ కలర్ చూసి అయితే వాళ్ళైతే యాపిల్ వద్దని అంటారు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇలా కొన్ని బౌల్లో వాటర్ తీసుకొని కట్ చేసే ముందు అందులో కొద్దిగా అయితే సాల్ట్ వేయండి. తర్వాత ఈ కట్ చేసిన పీసెస్ని అయితే ఆ సాల్ట్ వాటర్లో అయితే బాగా ముంచేసి ఆ తర్వాత అయితే మనం బాక్స్లో పెట్టేస్తే అది అసలు కలర్ చేంజ్ అవ్వదు, రెడ్ కలర్ రాదు, యాపిల్ అదే కలర్లో ఉంటుంది. ఒక 5 to 10 seconds అట్లా సోక్ చేసినాక మనం లంచ్ బాక్స్లో కానీ స్నాక్స్ బాక్స్లో కానీ పెట్టేసుకుంటే ఈజీగా వాళ్ళకి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. నేనైతే సోక్ చేసినాక మళ్ళీ ఇట్లనే యాపిల్ లాగానే పెట్టేసి బాక్స్లో అయితే పెడుతున్నాను. సో ఇదైతే అస్సలు కలర్ చేంజ్ అవ్వదు, వాళ్ళకు కూడా తినటానికైతే హ్యాపీగా తినేస్తారు, కలర్ చేంజ్ ఉండదు కాబట్టి ఇది ట్రై చేసి చూడండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి.
నెక్స్ట్ టిప్ అండి, మనమైతే కాఫీ పౌడర్ వాడినాక పెద్ద ప్యాకెట్ కానీ చిన్న ప్యాకెట్ కానీ వాడేసినాక ఇట్లనే ఓపెన్ పెడితే అది లోపలికి ఎయిర్ పోయి కాఫీ పౌడర్ అయితే గడ్డగడుతూ ఉంటుంది, వాసన కూడా పోతుంది కదా. సో అలా కాకుండా ఉండాలంటే ఈ మనం కట్ చేసిన దగ్గర అయితే ఇట్లా టైట్గా అయితే మర్చేసి మన దగ్గర అయితే ఇట్లాంటి టిక్ టాక్ పిన్స్ అయితే ఉంటాయి కదా, ఆ టిక్ టాక్ పిన్ అయితే దీనికి పెట్టేసేయండి. లోపలికైతే గాలి పోదు, గడ్డ కట్టకుండా ఉంటుంది. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకైతే నెక్స్ట్ టిప్ అండి, మనమైతే మార్కెట్ నుంచి ఆలుగడ్డలు తెచ్చినప్పుడు బాగానే ఉంటాయి, కానీ ఇంటికి తెచ్చిన తర్వాత అయితే కళ్ళు అంటారు కదా వీటికి, మొలకలు అవి అయితే వచ్చేస్తూ ఉంటాయి. అలా వచ్చిన వాటిని అయితే తినకూడదు అంటారు కదా. సో అలా కాకుండా ఉండాలంటే ఈ పొటాటోస్ మధ్యలో అయితే ఒక యాపిల్ని అయితే ఉంచండి. దానివల్ల ఏంటంటే వాటి కళ్ళు అనేవి మొలకలు రాకుండా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఇదైతే వర్కౌట్ అవుతుంది. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే పిల్లలకైతే దగ్గు జలుబు వస్తే ఒక పట్టనైతే వదలనే వదలదు. నైట్ అయితే అసలు నిద్ర పోనివ్వరు కొంతమంది పిల్లలు దగ్గుతోని. సో అట్లాంటి వాళ్ళకైతే ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే ఒకటి ఇట్లా కర్చీప్ కానీ ఒక వైట్ క్లాత్ కానీ తీసుకొని అందులో అయితే కొద్దిగా అయితే వాము వేయండి. వాము తర్వాతకి ఒక ఎల్లిపాయ రెబ్బ అంటారు కదా, ఒక ఎల్లిపాయ తీసుకొని దాన్ని ఇట్లా పీసెస్ పీసెస్ చేసేసి పీసెస్ చేసి ఇందులో వేసి దీన్ని అయితే ఒక దగ్గర ఇట్లా ముడిలాగా కట్టేసేయాల. నేనైతే దీనికి రబ్బర్ బ్యాండ్ అయితే వేస్తున్నాను అండి. ఇలా అయితే రబ్బర్ బ్యాండ్తో వేసి ఒక ముడిలాగా అయితే కట్టేసాను. ఇప్పుడు దీన్ని అయితే పిల్లలు అయితే పడుకుంటారు కదా, వాళ్ళకైతే ముక్కు దగ్గరగా అయితే ఇలా పెట్టాలా. ఆ వాసనకైతే వాళ్ళకి నోస్ బ్లాకింగ్ కానీ దగ్గు కానీ ఉండదు. వాళ్ళైతే ఆ ఓమ వాసనకైతే ఎటువంటి బ్లాకింగ్ లేకుండా ఈజీగా అయితే నిద్రపోతారు. టిప్ అయితే ట్రై చేసి చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి.